మనం వచ్చేసి ఈరోజు జున్ను గడ్డితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ వచ్చేసేటప్పటికి ఫ్రెష్గా కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, అందులో కొబ్బరి అనమాట, ఫ్రెష్ కొబ్బరి, అట్లానే కొబ్బరి నీళ్ళు, టూటీ ఫ్రూటీ, షుగర్. ఇది వచ్చేసేటప్పటికి కొంతమంది జున్ను గడ్డి అంటారు, కొంతమంది చైనా గ్రాస్ అంటారు, మీకు ఏది దొరికితే అది. దీన్ని వచ్చేసేటప్పటికి ముందుగా మీరు నానపెట్టుకోవాలన్నమాట. ఇట్లా నానపెట్టుకుని ఉంచుకోవాలి ఒక 20 మినిట్స్ 30 మినిట్స్.
ఫస్ట్ మనం ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో వచ్చేసేటప్పటికి మనం తీసుకున్నాం కదా కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు పోసుకోవాలి. కొబ్బరి నీళ్ళని కొంచెం గోరువెచ్చలుగా కాగబెట్టుకొని ఈ చైనా గ్రాస్ ఉంది కదా, ఈ చైనా గ్రాస్ని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చైనా గ్రాస్ వేసేసుకొని వాటర్తో సహా వేసుకోవాలి. దీన్ని కలుపుకుంటూ ఉండాలి, అది మొత్తం కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉంటుంది, మొత్తం కరగాలన్నమాట. మీకు కరగడానికి వచ్చేసేటప్పటికి 5 నుంచి 10 నిమిషాలు టైం పట్టుతుంది. దీన్ని అయితే గ్లాస్ కేక్ అని కూడా అంటారు. అంటే కలుపుకోవడం వల్ల మీకు కింద ఈ గ్లాస్ అనేది ఉంది కదా, అది అతుక్కోకుండా ఉంటుంది, అంతే, ఏం లేదు. లేకంటే నార్మల్గా అయితే వదిలేస్తే ఏంటంటే ఆ గ్రాస్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. కొంతమంది ఈ గ్రాస్ దొరకని వాళ్ళు జున్ను పౌడర్ ఉంటుంది, ఆ జున్ను పౌడర్తో కూడా చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఒకసారి చూడండి, ఇట్లా దగ్గరికి బాగా పూర్తిగా కరిగిపోవాలి. మీకు ఇందులో గ్రాస్ అదే మనం వేసుకున్నాం కదా చైనా గ్రాస్, అది అనేది అస్సలు కనబడకూడదు, పూర్తిగా కరిగిపోవాలి. పూర్తిగా బాగా కరగనిచ్చేసేసి వాటర్, ప్లెయిన్ వాటర్ లాగా ఇక్కడ ఇంకా తగులుతుంది మనకి, ఇంకా 2 మినిట్స్ అది కూడా కరిగిపోతుంది. ఇప్పుడు మనం ఇది కంప్లీట్ అయింది కాబట్టి ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ అంత ఎక్కువ పట్టకపోవచ్చు, ఎందుకంటే ఇది కొబ్బరి నీళ్ళు ఉంటుంది కాబట్టి స్వీట్గానే ఉంటుంది. మీరు చూసుకోండి ఒకసారి, మీరు ఎంత స్వీట్ అయితే తినగలరు అంత స్వీట్ వేసుకోండి. నాకైతే కొంచెమే పట్టింది, నేను తీసుకున్న దాంట్లో కూడా నేను తక్కువే వేసాను షుగరు. ఆ షుగర్ని కూడా అంటే కరిగేదాకా తిప్పుకోవాలి మనం.
ఇదిగోండి, ఇట్లా పూర్తిగా కరగనివ్వాలి మనం. బౌల్ తీసుకొని మనం ఇందులో లైట్గా ఆయిల్ డ్రాప్ లాగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం వేసుకొని మీరు ఒక 2 మినిట్స్ పక్కన పెట్టండి. మీకు అది ప్రిపేర్ అయింది లేని మీకు కనిపిస్తుంది, నేను చూపిస్తాను అది కూడా. ఒక 2 మినిట్స్ అట్లా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అది కాగుతూ ఉంటుంది. మీకు ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది అనుకుంటే మీరు అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నా ఛానల్ని లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది తప్పకుండా, ఎందుకంటే ఇలాంటి వంట వీడియోలు అట్లనే మీకు ట్రావెల్స్ వీడియోస్ చాలా మేము అప్లోడ్ చేస్తాము. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. ఇదైతే టైం చూసుకున్నారు కదా మీరు, 2 to 5 minutes. ఇదిగోండి ఇట్లా గడ్డలాగా వస్తుంది అనమాట. ఇదిగోండి జస్ట్ ఇట్లా మీకు తెలిసిపోతుంది. ఇలా వచ్చింది కాబట్టి ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ చల్లార్చాక బౌల్ తీసుకొని బౌల్లో ఎలా వేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకొని ఇలా కొన్ని కింద వేసుకోవాలి. మీరు టూటీ ఫ్రూటీని ఇందులో వేసేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు ఇందులో ఇట్లా మార్చుకోవాలి మొత్తం. కావాలంటే కొబ్బరి ముక్కలు మీరు పైన అయినా వేసుకోవచ్చు. వచ్చేసేటప్పటికి మీరు ఫ్రిజర్లో పెట్టుకోవాలి ఒక 2 అవర్స్. 2 అవర్స్ తర్వాత మీకు ఎలా రెడీ అయిందో నేను చూపిస్తాను. అదేవిధంగా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది వచ్చేసి 2 అవర్స్ తర్వాత చూస్తే మనకి ఇట్లా గడ్డ కట్టిద్ది అనమాట. దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఓకే, కత్తిని కానీ ఏదన్నా స్పూన్ కానీ ఏదన్నా తీసుకొని సైడ్స్ ఇట్లా అంటే ఇలా వస్తుంది.
చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. మీరు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.